మా అక్క ఈరోజు వెళ్ళిపోతుందండి. ఈరోజు దింపిరాడానికి వెళ్ళాలి. మనసు అయితే చాలా బాధగా ఉంది. ఎందుకంటే కలిసి పెరిగామంటే కలిసి ఉండే అదృష్టం అందరికీ ఉండదు కదా ఒకే చోట. సో కాబట్టి తల్లి తండ్రి లేరు కాబట్టి, అంటే మాకు అమ్మా నాన్న లేరు కాబట్టి అక్కకి ఇంకా మేమే కదా. సో అంటే మేమే అంటే అన్నయ్య నేనే కదా. అయితే ఇప్పుడు అక్కని దింపిరావడానికి వెళ్ళాలన్నమాట. అక్కకి నేనేమేమి పెట్టిస్తున్నానో ఏమేమి పంపుతున్నానో ఒకసారి మీకు కూడా చూసేయండి. నా ఈరోజు అంటే ఇదేమో ముందు రోజు నాన్నకి అంతా మేము కార్యక్రమం జరుపుకున్నాము. నెక్స్ట్ డే అక్క బయలుదేరి వెళ్ళిందనమాట. ఇంటి ముందు నా కారు అండి, ఎన్ని రోజులైందో నా కారు నా ఇంటి ముందు లేక. సో ఇదేమో వాటర్, ఎండాకాలం కదండి, చాలా వాటర్ అయితే పడుతున్నాయి. వాటర్ బాగా వేయించుకోవడం జరుగుతుందన్నమాట. మేము ఎప్పుడు మా ఇంటి ముందుకి వాటర్ వచ్చేసి వేసేసి వెళ్తుంది. ఇదంతా కూడా కార్యక్రమం అంతా పొద్దున్న లేచి సునీత అంతా చేసేసింది. ఇంకా మా అక్క బయలుదేరుతుంది అనుకునే టైంలో అన్నీ రెడీ చేసి పెడుతున్నాం అనమాట. అక్కకి ఏమేమి కావాలి, ఏమేమి పంపించాలి ఏంటి అని చెప్పేసి. మా అల్లుడు సేతు వచ్చేసి పాప ఒక 2 రోజులైనా ఉందాం అనుకుంటే ఇంకా అక్కడ మా బావ ఒక్కడే ఉన్నాడు, ఆయనకి ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఇంకా వెళ్ళిపోవడం జరిగింది. ఉదయాన్నే లేచిన తర్వాత వాళ్ళకి దోశలు అవన్నీ కూడా సునీత వేసిస్తుందన్నమాట. మా అక్కకి అయితే కదిలిస్తే చాలు కళ్ళల్లో నుంచి నీళ్ళు వచ్చేస్తాయి అనమాట. బాధపడుతుంది బాగా, ఎంత రఫ్ కనిపిస్తుందో పాప అంత లోపలంతా డప్పు డప్పు. అంటే చాలామంది అంటారు కదండి, గట్టిగా ఏదో గద్దాయించినట్టుగా కొందరు మాట్లాడతారు, కానీ మనసు అయితే చాలా సున్నితంగా ఉంటుంది. అయితే మేము హైదరాబాద్ వెళ్ళాలి కదండి, అందుకని చెప్పేసి మధ్యలో ఆగి తినడం కోసం అని చెప్పేసి మా సునీత మా కోసం ఫుడ్ అంతా ప్రిపేర్ చేస్తుందన్నమాట. ఎందుకంటే మధ్యలో ఆగి తిని మళ్ళీ వెళ్ళొచ్చు, మరి పిల్లలకి ఆకలి అవుతుందని చెప్పేసి ఉదయాన్నే లేచి రైస్ అయితే చేసింది. రైస్ ప్యాకెట్లు మేము ఇక్కడ కొన్నామండి, 1350 రూపాయలు అనమాట. బియ్యం వచ్చేసి 25 కేజీలు. నేను మా అక్కకు కూడా ఒక బస్తా బియ్యం వేసి పంపించి, అలాగే పచ్చళ్ళు, బట్టలు, కొన్ని చేతి ఖర్చులు అట్లా అట్లా పంపించాను అనమాట నేను మా అక్కని. సో మా నాన్నకి మా అమ్మకి పెట్టుకున్న బట్టలు మొత్తానికి అయితే ఇవన్నమాట. అక్కడ ఒక మిషన్ ఉంది కదండి, ఆ మిషను హెడేక్ కోసం అని చెప్పేసి తెప్పించుకున్నాం కదా. అది నేను తెప్పించుకోలేదండి, డాక్టర్ ఫిజియోథెరపీ డాక్టర్ గారు అని ఉన్నారు, ఆయన ఇచ్చారనమాట. అది వాడండి ఎలా ఉంటుందో చూడండి అని. అది దాని రేట్ ఎంత ఏంటనేది నేను కనుక్కొని నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. అది కొంచెం వైబ్రేషన్ లాగా వస్తుందన్నమాట, అది పెట్టుకుంటే పవర్ బ్యాంక్తో కూడా పెట్టుకోవచ్చు. ఇది వచ్చేసి నేను మైక్ అండి. ఏమైందంటే మేము రెగ్యులర్గా మాట్లాడే మైక్ కింద పడి మొన్న దాని పిన్ ఊడిపోయిందండి. ఆన్లైన్లో బుక్ చేస్తేనేమో అది రాంగ్ది వచ్చింది ఒకటి. మళ్ళీ అది రిటర్న్ పెట్టుకుందాం అని చెప్పేసి రిటర్న్ పెట్టుకున్నాము. కానీ రిటర్న్ పెట్టుకున్నాక ఏం జరిగిందంటే ఆ ప్యాకెట్ అది మధు వాళ్ళ అడ్రస్ హైదరాబాద్కి పెట్టుకున్నాము, అది మధ్యలో ఖమ్మంలోనే ఉండిపోయింది. వాళ్ళు వచ్చారు వెళ్ళిపోయారు రిటర్న్ వాళ్ళు. ఖమ్మం వచ్చి చూస్తే ఆ కవర్ కనిపించట్లేదు. మా సునీత ఏమైనా ఊడ్చి పడేసిందో ఏంటో తెలియదు. సో ఈరోజైతే సునీత ఇంకా మా అక్కకి పచ్చడి అంతా కూడా కలిపి సరుకులు సామాన్లు ఇవి వచ్చేసి బట్టలండి. యోధా వాళ్ళకి మేము చాలా కొన్నాను కదండి అప్పుడు షూటింగ్స్ కోసం చాలా కొన్నాం కదా. అలాగే మాకు ప్రమోషన్కి కూడా చాలా డ్రెస్సెస్ వస్తాయి కాబట్టి అవన్నీ కూడా యోధా వాళ్ళు ఏం వేసుకోరు. అండ్ అలాగే అన్ననికి యోధాకి డ్రెస్సెస్కి తనది దీని యోధా డ్రెస్సులు అన్ననికి అప్పుడే సూట్ అవ్వవు అనమాట. అందుకని చెప్పేసి మా కోడలు బట్టలు తీసుకుని వెళ్తుంది అనమాట, యోధా బట్టలు. కొన్ని ఏమో సునీత వేరే వాళ్ళకి ఇస్తుంది, కొన్ని నా కోడలు అంటే నా కూతురులానే కాబట్టి అది దానికి నచ్చిన డ్రెస్ తీసుకుని వెళ్ళిపోద్ది అనమాట. చాలా పద్ధతిగా ఉంటారండి పిల్లలైతే. అది సెల్లు చూపించకండి, సెల్లు చూసినందుకో దేనికో తెలియదు కానీ దాన్ని చూడండి కళ్ళజోడు వచ్చేసింది అప్పుడే. మన స్కూల్లో పరిచయం వచ్చి చెక్ చేస్తే కళ్ళజోడు పెట్టుకోవాలన్నారంట, సైట్ ఉందంట. సో ఇప్పుడైతే కొన్ని బియ్యం అయితే ఇదేనండి మేము తీసుకునే కంపెనీ, చాలా బాగుంది. ఇదేం పచ్చడి అనమాట. జాడీ అయితే తీసుకెళ్ళలేదు కదండి, మళ్ళీ మళ్ళీ వచ్చినప్పుడు మళ్ళీ తీసుకెళ్దామని చెప్పేసి అలా ఉంచామన్నమాట. జాడీ అయితే మోసుకెళ్ళలేదు, ఈజీ టు క్యారీ అని. ఇంటికి వెళ్ళాక కొంచెం నూనె పోసుకుంటే సరిపోతుంది. ఇప్పుడే కలిపింది కదా, నూనె పైకి తేలలేదనమాట. మా యోధ మా సొంత మా అక్క వచ్చేసి చెప్పాను కదండి, ఆవాలు తక్కువగా ఉన్న పచ్చడి తీసుకెళ్తుంది అన్నమాట. అంటే ఆవాలు ఎక్కువ, ఆవా పిండి ఎక్కువ వేసిన పచ్చడి ఉంటుంది, ఆవ పిండి అసలు తక్కువ వేసిన పచ్చడి ఉంటుంది. మా అత్తయ్య గారు అయితే అస్సలు తినరు ఆవ పిండి వేసింది అసలు. సో ఈరోజు అయితే మేము మా సొంత మా కోసం అన్నము, దోసకాయ టమాటా కూర, మామిడికాయ పచ్చడి, చింత చిగురు కారం మొన్న చేశాను కదండి చింత చిగురు కారం, అవన్నీ పెట్టి పంపించింది అనమాట. మధ్యలో ఒక దగ్గర అయితే ఆగైతే తినేసాము, అది కూడా మీకు దీంట్లో వీడియో యాడ్ చేస్తాను, చూసేయండి. అయితే ఇప్పుడు అన్నీ సర్దేసుకొని మా అక్కని ఉదయాన్నే తీసుకొని ఇంకా మేము బయలుదేరుతున్నాం అనమాట అండి. హాయ్ చెప్తుంది బంగారు తల్లి. సో నా కోడలి పేరు కొత్తగా చూసే వాళ్ళకి తెలియకపోవచ్చు, రేణు సాయి అండి, రేణు సాయి. సో సామాన్లు సర్దుతున్నాము. మా అక్క ఎప్పుడు వచ్చినా సరే మా ఇంటి నుంచి నిండుగా వెళ్ళాలి, మనస్ఫూర్తిగా అన్నీ తీసుకోవాలి. నా కూతురికి ఎలా ఉంటుందో అలాగే మా అక్క కూడా తీసుకెళ్ళాలండి. అది నేను నా భార్యకి ఫస్ట్ నుంచే చెప్పాను అనమాట, ఇప్పుడు కాదు, నేను స్టార్టింగ్ నుంచే చెప్పాను. అప్పటి నుంచి కూడా సునీత కూడా ఉమ్మడి కుటుంబంలో పెరిగింది కాబట్టి అందరి చుట్టాలు వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు అందరి గురించి దానికి బాగా తెలుసు కాబట్టి అప్పటి నుంచి ఇంకా బాగా ప్రేమగా చూసుకుంటుంది. అందులో నేను మిస్ అయినా కానీ మా సునీత కొన్ని మా అక్కకి మిస్ అవ్వనివ్వదండి, చాలా బాగా చూసుకుంటుంది. బట్టలు పెట్టడం కానివ్వండి, పంపించడం కానివ్వండి, నాకంటే ఎక్కువగా కష్టం సుఖం మా అక్క మా సునీతకు చెప్పుకుంటుంది. ఒకవేళ నేను అందుబాటులో ఫోన్లో లేకపోయినా అన్ని మాటలు మాట్లాడుకుంటారనమాట. నేను అదొక సంతోషంగా ఫీల్ అవుతాను. ఎందుకంటే ఆడబిడ్డతో ఇలా ఉండడం అనేది చాలా రేర్గా ఉంటుందేమో, ఎక్కువ మంది ఉండకపోవచ్చు. ఎందుకంటే మా అక్క వాళ్ళ ఆర్థిక పరిస్థితి మాకన్నా కొంచెం తక్కువేనండి. అలా చూసుకుంటే ఈ మధ్యకాలంలో డబ్బుకే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు చాలామంది. సో నేనైతే ఎప్పుడు అలా ఇవ్వనండి. నాకైతే పర్సన్స్ ఇంపార్టెంట్. ఆర్థిక పరిస్థితి అనేది వాళ్ళు ఇలా ఉండొచ్చు, రేపు ఇంకోలా ఉండొచ్చు. బట్ కానీ ప్రేమానురాగాలండి, తోడబుట్టిన వాళ్ళ ప్రేమ అసలు ఎప్పటికీ అది చెక్కు చెదరనిది అనమాట. మా అన్నయ్య కానీ మా అక్క కానీ నేను కానీ ఎప్పుడు మా మనసులో ఎప్పుడు మా ప్రేమ ఒకేలా ఉంటుంది. రెగ్యులర్గా కలుసుకోకపోయినా కానీ సిచ్యువేషన్స్ తగ్గట్టు పరిస్థితులు తగ్గట్టు బట్ మేము ఎప్పుడూ ఒకేలాగా ఉంటాం, ఒకరంటే ఒకరు ఉంటాం, ఒకరికి కష్టం వస్తే ఒకళ్ళ ముందు నిలబెడతాము. కాకపోతే మా అక్కకి అదే బాధ, పుట్టిల్లు లేదు అన్న, అంటే పుట్టిల్లు అంటూ అమ్మ నాన్న ఉంటే బాగుండేది అనేది అది మాత్రం కొంచెం మా అక్కకైతే ఎప్పటికీ ఉంటుంది. అలా ఉండకూడదని నేను చెప్పాను అనమాట. ఖమ్మంలో ఒక ఇల్లు ఉంది, మన పుట్టి పెరిగినూరు, ఇది మన పుట్టినలే కదా అని చెప్పేసి ఇక తీసుకొని వెళ్తున్నానండి మా అక్కని మా సేతుని అందరినీ. మధ్యలో ఒక చోట ఆపేసాను, వాడు ముంజలు తీసుకుంటా అన్నాడు, ముంజకాయలు తీసుకున్నాను అనమాట మా సేతుగాడికి. అవి ఆక్కుంటూ మధ్యలో ఒక చోట ఒక దగ్గర ఆగాము, ఆగి భోజనాలు అయితే చేసాము. సో ఇగోండి మా కన్నయ్య వాడు వెళ్తుంటే, అంటే ఒక 2 రోజులు ఉన్నైనా సరే మళ్ళీ వెళ్తుంటే పిల్లలు సంవత్సరం సంవత్సరం వెంటనే గడిచిపోతూ ఉన్నాయి, పెద్ద అయిపోతూనే ఉన్నారు. సో పెద్ద అయిపోతే ఎవరు ఎక్కడ ఉంటామో తెలియదు, ఉన్న కొద్ది టైంలోనే వాళ్ళతో మనం టైం స్పెండ్ చేసే అవకాశం ఉంటుంది. సో ఇప్పుడైతే మేము కారు ఆపి అన్నం తిన్న వీడియో లేదండి. ప్రజెంట్ అయితే ఈ వీడియో ఇక్కడితో అయిపోతుంది. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much for watching అండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఓకేనండి, thank you.